Hello hi friends, welcome back to our channel. ఇప్పుడు చూసారా పాయింట్స్ వచ్చేసి 1 పాయింట్ ఉంది, రెడ్ పాయింట్. సో యాక్చువల్ ఏంటంటే మేము కరీంనగర్ నుంచి వచ్చినాం, కరీంనగర్ నుంచి స్టార్ట్ అయినాం. పొద్దున ఇక్కడి నుంచి ఓబులాపూర్ నుంచి కరీంనగర్ వెళ్ళినాం, కరీంనగర్ నుంచి మళ్ళీ రిటర్న్ అయినాం. ఆల్మోస్ట్ ఛార్జింగ్ అయిపోతుందని చెప్పి మాకు అనిపించింది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే అక్కడ ఒక ఫ్రెండ్ షాప్లో పెట్టినాం ఛార్జింగ్. బట్ సరిపోద్ది కావచ్చు అనుకున్నాం, బట్ సరిపోదు నాకు తెలుసు. బట్ లేట్ అవుతుందని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇది ఇప్పుడు 1 పాయింటే ఉంది, కొట్టుకుంటుంది. కరీంనగర్ నుంచి ఇప్పుడు మేము ఆల్మోస్ట్ 12 కిలోమీటర్ వరకు వచ్చినాం. ఇక్కడ శ్రీరాములపల్లి I think, Sriramulapalli వరకు వచ్చినాం. నెక్స్ట్ బావుపేట స్టాప్. సో మనం బావుపేట వరకు వెళ్తే సరిపోతుంది. బావుపేటలో మనకి ఎట్లాగో అక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇల్లు ఉంటుంది, ఇబ్బంది లేదు. బట్ మనం బావుపేట వరకు వెళ్ళాలి ఇప్పుడు. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటి వరకు వెళ్తే సరిపోతుంది మనకి. అందుకే ఒక్కొక్కసారి ఎక్సలేటర్ డౌన్ చేసుకుంటూ విడిచిపెడుతూ, అంటే లాగుతూ విడిచిపెడుతూ అలా అలా నడిపిస్తున్నాం. ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక 2.5 to 3 kilometre ఉంది. ఇంకో 2.5 కిలోమీటర్ వెళ్ళామంటే సరిపోద్ది మాకు అంతే. ఆల్మోస్ట్ ఎన్ని కిలోమీటర్ వచ్చినాం? ఓబులాపూర్ నుంచి కరీంనగర్ ఒక 45, లోకల్లో ఒక 5 అలా 2-3 కిలోమీటర్ అనుకోండి. లోకల్లో ఒక 4 కిలోమీటర్ అలా తిరిగినాం. 45 + 49, 49 ప్లస్ మళ్ళీ ఇప్పుడు రిటర్న్ ఒక హాఫ్ అన్ అవర్ ఛార్జింగ్ పెట్టాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్కి ఒక ఎంత ఒక 10 కిలోమీటర్లు అనుకున్నా కూడా 50 కిలోమీటర్ రేంజ్ అయితే వస్తుంది అనుకోవచ్చు ఈ బండి. ఇప్పటికైతే మాకు అంటే కంటిన్యూస్ తెలీదు, మేము కంటిన్యూగా ఛార్జింగ్ పెట్టి ఒకటేసారి ఛార్జింగ్ పెట్టి ట్రై చేయలేదు. బట్ చూడాలి ఇంకెంత దూరం వెళ్తాం, మరి ఏమవుతుంది, మన ప్రాబ్లం ఏమైనా అవుతుందా, మరి ఆగిపోద్దా, ఇంటి వరకు అయితే రీచ్ అవుతామా చూడాలి. ఒకసారి కింది బటన్ పెట్టి హోల్డ్ చేయి, కింది బటన్. సో రోడ్ చూపి. ఆల్మోస్ట్ బావుపేట అయితే వచ్చేసినాం. బావుపేట పెట్రోల్ బంక్ వరకు అయితే వచ్చినాం. కొత్త పెట్రోల్ బంక్ ఇది, రీసెంట్గా స్టార్ట్ అయింది, HP petrol bunk. ఇక్కడ చూపి ఆ బంకును కూడా చూపి. ఇంకొక అయిపోయింది, మన పాయింట్ కూడా డౌన్ అయిపోయింది. ప్రశాంత్ చూపి, పాయింట్ కూడా డౌన్ అయిపోతుంది. ఇందాక మొత్తం వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తుంది రెడ్ కలర్ మార్క్. ఇంకొక 1.5 కిలోమీటర్ అయితే ఆల్మోస్ట్ ఇంటికి వెళ్తాం కావచ్చు, అంతే అనుకుంటా. ఇది ఇంకొక పెట్రోల్ పంప్. ఇది యాక్చువల్లీ ఇది ఫస్ట్ పెట్రోల్ బంక్, అది రీసెంట్గా హెచ్పి అనేది ఇప్పుడు కనిపిస్తుంది. ఆ రైట్ సైడ్లో ఒక బంక్ మనకి, అది ఓల్డ్ అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ బావుపేటలో అయిందంటే ఇదే.
వెనక వస్తున్నాయి చూడు, వెనక వస్తున్నాయా?
వస్తున్నా. పనేనా?
బంద్ చేసేది మనం అటు వెళ్ళాలి, బంద్ చేసే. సో ఇది భారత్ పెట్రోల్ బంక్. సో ఇక్కడి నుంచి మనం ఇటు సైడ్ లోపలికి వెళ్ళాలి. అది ఆడికి ఆపే, ఆడికి మన ఏమంటాం మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం. సో రోడ్ కూడా చూపి, డాష్ బోర్డే కాకుండా. సో ఇంకొక పాయింట్ అట్లే ఉంది, ఆ పాయింట్ తగ్గుతూ ఉంది పెరుగుతూ ఉంది. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ బావుపేట వచ్చేసినాం. ఇది బావుపేట విలేజ్, ఇది ఎంట్రన్స్. మన ఇంటికి ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ 900 మీటర్ అంతే అట్లా ఉంటుంది. సో పర్లేదు, డౌన్ అయిపోయింది ఛార్జింగ్, కంప్లీట్ డౌన్ అయిపోయింది. డాష్ బోర్డ్ ఇప్పుడు ఏం లేదు, పాయింట్స్ ఏం లేవు. సో ఎంత దూరం వెళ్తుందో చూడాలి. మళ్ళీ రెడ్ వచ్చింది రోడ్ చూపిగా. కానీ ఛార్జింగ్ బండి అనేది కంపల్సరీ ఫుల్ ఛార్జ్ ఉంటేనే బయట తీసుకుని పోవాలి. ఇలాంటి ఇబ్బంది అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు మీరు పడకండి. ఇంకొకటి మ్యాటర్ ఏంటంటే మనకు పోయిన కాడ ఒక దోస్తు గాడని ఉండాలి, సుట్టపోడు ఉండాలి. ఇప్పుడు సుట్టపోడు వేస్ట్, సుట్టపోడు ఇవాళ రేపట్లో ఎవరు సహాయపడు, కానీ దోస్తు గాడు బెస్ట్. ఏమంటావు?
అంతే.
చుట్టపోడు అంటే మళ్ళీ ఎట్లా ఉండాలి, మన రక్త సంబంధికులై ఉండాలి. అంటే మామలు, అమ్మతోడ పుట్టిన వాళ్ళు, నాన్నతోడ పుట్టిన అట్లా. నాన్నతోడ పుట్టిన కొంచెం కష్టమే కానీ ఏమో చెప్పలేము, వాళ్ళు కూడా ఉంటుండొచ్చు. కానీ అమ్మతోడ పుట్టిన వాళ్ళు అయితే, అమ్మతోడ పుట్టిన వాళ్ళు అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు, అట్లేం లేదు. ఇక డాడీ తోడ పుట్టిన అంటే ఓకే, వాళ్ళు కాకుండా వేరేటోడు వాడు ఉంటాడు. ఇక వాళ్ళ దగ్గర పోతే మస్తు ఉంటుంది. వాళ్ళ దగ్గరకు పోతే మస్తు చూసుకుంటారు, మస్తు అంటే మస్తు చూసుకుంటారు. ఇక థమ్స్అప్లలో నీళ్ళు పోసుడు, స్ప్రైట్ తీసుకొచ్చి నీళ్ళు పోసుడు, ఇటువంటి పని చేస్తారు. ఓకే, ఇది మండే మార్కెట్. సోమవారం అయితే ఇక్కడ అంగడి జరుగుతుంది. ఇది అంగడి బజార్ ఇది. సో మనం ప్రస్తుతం అంగడి బజార్లో ఉన్నాం. చూపి ప్రస్తుతం అంగడి బజార్ కూడా. అంగడి బజార్ ఇక్కడ అంగడి స్పెషల్ అన్నమాట. Market, weekly market, weekly market నడుస్తుంది ఇక్కడ.
సో ఫైనల్లీ మనమైతే వచ్చేసినాం, ఇంటికి వచ్చేసినాం. అమ్మయ్య, ఇంటికి వస్తాం రాం అనుకున్నాం, మధ్యలో ఆగిపోతుంది అనుకున్నాం, కానీ ఫైనల్గా ఇంటికి అయితే రావడం జరిగింది. ఆపు, అది జస్ట్ ఇట్లా ఆపితే. అరే రికార్డింగ్ కాలేదురా, అయింది అనుకున్నాం. సో మనకి ఛార్జింగ్ పెట్టుకునే టైం ఆసన్నమైంది. ఇప్పుడు మనం ఛార్జింగ్ పెట్టేసుకుందాం ఇక. ఉన్నది ఉన్నది. Okay okay. So మనకి ఛార్జింగ్ పెట్టుకున్నాక ఇక్కడ ఏంటంటే ఇది ఉంది, ఇక్కడ లైట్ వస్తుంది, ఇక్కడ లైట్ వస్తుంది అండ్ సౌండ్ కూడా వస్తుంది. సో లైట్ వచ్చింది, ఛార్జింగ్ అవుతుంది. ఓకే.